హలో అండి, అందరికీ నమస్తే. మంచిగా మనకి చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ జలుబు తగ్గడానికి మంచి కషాయం చెప్తున్నానండి. మీరు కరివేపాకు కానీ ఇంట్లో ఉంటే మనం తయారు చేసుకోవచ్చు. కరివేపాకును శుభ్రంగా కడిగి ఎండబెట్టేసుకోండి. అంటే బాగా డ్రై అవ్వకూడదండి, కొద్దిగా తడిపోయేంత వరకు ఉంచండి అంతే. ముందుగా నీళ్ళు గిన్నెలో వేసి అందులో కరివేపాకు ఒక గుప్పెడంతా వేయండి. ఇది ఎక్సలెంట్గా చాలా బాగా పనిచేస్తుంది జలుబుకి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా తాగొచ్చు. దీంట్లోనే అల్లం కూడా తురిమి వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క పొట్టు తీసేసి తురమండి. ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే మిరియాల పొడి, అంతేనండి. ఈ నాలుగు వేసి మీరు కషాయంలాగా తయారు చేసుకొని జలుబు ఉన్నప్పుడు, బాగా జలుబు ముక్కు కారుతుంది, కొంచెం ఎక్కువ జలుబు ఉన్నప్పుడు ఈ కషాయాన్ని వేడిగా కొంచెం టీ తాగినట్టుగా కొద్ది కొద్దిగా తాగండి, చాలా బాగా తగ్గుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అందరికీ thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.